హాయ్ అండి, welcome to our channel meghananaturaltalks. అందరికీ నమస్కారం. నా పేరు మేఘన. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మనం రూపాయి కూడా ఫస్ట్ పే చేయకుండా మనం గోల్డ్ ఎలా కొనుక్కోవచ్చు, ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియో అనమాట. ఈ రోజుల్లో ఎంత శాలరీ అయినా సరే, లేదంటే బిజినెస్లో వచ్చి ఎంత లాభాలైనా సరే, మన నెల తిరిగి చూసే తలకి ఇంటి ఖర్చులు, అవసరాలు, రూపాయి కూడా మిగలట్లేదు. సరిపోతుంది అక్కడికి. 5,000 10,000 మిగిలితే అవి కూడా అటో ఇటో ఖర్చులకే అయిపోతూ ఉన్నాయి. అటువంటప్పుడు మనం ఏమీ కొనలేకపోతున్నాము, ఏమీ సేవ్ చేసుకోలేకపోతున్నాము అనే అన్సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళకి ఈ వీడియో. అయితే మనం ఏదైనా కొనుక్కోవాలి, గోల్డ్ సేవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనీ సేవ్ అయినట్టే. ఎందుకంటే మనం ఏదైనా అవసరం వస్తే, మనీ అవసరం వస్తే గోల్డ్ బ్యాంక్లో పెట్టుకొని మనీ తెచ్చుకోవచ్చు. సో రెండు విధాలుగా యూజ్ అవుతుంది కాబట్టి గోల్డ్ సేవ్ చేసుకుంటే మనీ సేవ్ అయినట్టే. సో అందుకోసం అని చెప్పి గోల్డ్ మనం కొనుక్కోవాలి. గోల్డ్ కొనుక్కోవాలంటే 5,000 10,000కి ఎలా కొనుక్కోవాలి, ఎలా సాధ్యం అంటారేమో. ఫస్ట్ మనమైతే మనకు తెలిసిన ఎవరో ఒకరు తెలిసే ఉంటారు గోల్డ్ షాప్ అతను మనకి, అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవాలి. మేము ఒక ఐటెం తీసుకుంటాము, దానికి నెలకి ఇంత కడతాము, 5,000 కానీ 10,000 కానీ మన స్తోమతను బట్టి ఇంత కడతాము అని ఒక రేట్ అయితే మాట్లాడుకోవాలన్నమాట. అలా మాట్లాడుకుంటే అతను నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా ఇస్తాడు. మనం కొనుక్కుంటాం. కొనుక్కొని మన ఇంటి ఖర్చులే తగ్గించుకుంటామో లేదంటే మన అవసరాలే తగ్గించుకుంటామో, అతనికి కట్టాల్సిన అమౌంట్ ఎలాగైనా సరే సర్దుబాటు చేసి నెల నెల కట్టేస్తూ ఉన్నామంటే మనకి ఎక్కువ కష్టం అనిపించదు. ఒక్కసారి ఇంత అమౌంట్ పే చేయాలా అనే కష్టం అనిపించదు. కొంచెం కొంచెమే కాబట్టి ఎలాగైనా కట్టేస్తూ ఉంటాము, కట్టేస్తాము, మనం గోల్డ్ కొనుక్కున్నట్టు మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఈ ఐడియా చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అనమాట చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా సేవ్ చేసుకోవచ్చు కూడా. ఖచ్చితంగా అయితే ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు వెనకడుగేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. తప్పకుండా అంతో ఇంత గోల్డ్ అయితే సేవ్ చేసుకోగలుగుతారు. నేను కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇలాగే కొనుక్కున్నాను. ప్రజెంట్ అయితే ఈ కమ్మలు తీసుకున్నాను. ఈ కమ్మలు నాకు 9 గ్రాముల పైన పడ్డాయి. 9 గ్రాముల పైన పడితే గ్రామ్ వచ్చి 8,170 రూపాయలు. మొత్తం తరుగులు కూలీలు మొత్తం కలిపి నాకు 80,000 చిల్లర అయితే అమౌంట్ పడ్డది. 80,000 చిల్లర అమౌంట్ ఒకటేసారి కట్టాలి అంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఒకటేసారి కట్టాలంటే మాకైతే కష్టమే, చాలా కష్టం అనిపిస్తుంది. అటువంటప్పుడు మేమేం చేసామంటే గోల్డ్ షాప్ అతనితో మాట్లాడుకున్నాం. గోల్డ్ షాప్ అతనితో మాట్లాడుకుని మేము 5,000 నెలకి లేదంటే 10,000 వేస్తాము, ఉన్నప్పుడు కొంచెం కొంచెం వేస్తూ ఉంటాము అని చెప్పి మాట్లాడుకుంటే అతను ఓకే అన్నారు. అటువంటప్పుడు ఏంటంటే మన దగ్గర ఫోన్పేలో కానీ చేతిలో కానీ ఎంతైనా సరే 5,000 ఉందా, ఇప్పుడు ఏం ఖర్చులు లేవు, ఓకే అతనికి వేసేద్దాము అనుకుంటే వేసేస్తూ ఉంటే అట్లాగా మనకి ఎక్కువ కష్టం అనిపించదు అనమాట. 80,000 అని అనిపించకుండా 5,000 10,000 వేస్తూ ఉంటే వెంట వెంటనే వాళ్ళ అప్పు తీరిపోతుంది, మనం గోల్డ్ అయితే సేవ్ చేసుకోగలుగుతాం. ఈ విధంగా అయితే అంతో ఇంతో గోల్డ్ అయితే సేవ్ చేసుకోవచ్చు. నేను కూడా ఒక 6-7 ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను ఈ విధంగానే. కట్టుకుంటూనే ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం సంపాదించాము, ఏం సేవ్ చేసుకున్నామని చూసుకుంటే ఈ అమౌంట్ అయితే వాళ్ళకి గోల్డ్ షాప్ అతనికి మనం ఎంత కట్టామో అదైతే అమ్మో ఇంత కట్టామా అని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఆ 6-7 ఐటమ్స్ అయితే ఒక వీడియో చేసి చూపించడానికైతే ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఇది ఐడియా ఎవరైనా ఫాలో అయ్యే పని అయితే ఖచ్చితంగా చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.